Hello everyone, welcome back to our channel. ఈరోజైతే చేను దగ్గరకు వచ్చాము. టమాటా మొక్క చావు మొక్క వేయటానికి. టమాటా నా మొక్క వేసింది మీకు లెంత్ వీడియో పెట్టాను కదండి. అయితే టమాటా మొక్క వేసిన రోజే సాయంత్రానికి ఫుల్ వర్షం పడింది. ఆ వర్షానికి కొన్ని కొన్ని మొక్కలైతే ఆ వరద తాకిడికి కొట్టుకొని పోయాయి. కొన్ని కొన్ని మొక్కలు ఉన్నాయి. అయితే మనం ఆ పోయిన మొక్కల కాడైతే కొత్త మొక్కనైతే మళ్ళీ నారు తీసుకొని వచ్చి గుచ్చుకోవాలి. ఎందుకంటే ఎలాగైనా మనం మందు చల్లాలి, నీళ్ళు కట్టాలి. అందుకని మనం చావు మొక్క అయితే వేసుకోవాలి. మొక్కేసి ఇవాళకి వారం అవుతుంది. చూడండి, నేను చూపిస్తున్నా కదండి, ఇంకా అక్కడ మొక్క లేదు. ఇంకా అక్కడ లేని దగ్గర మనమైతే కొత్త మొక్కనైతే గుచ్చుకోవాలి. టమాటా మొక్క వేసినా క్యాలీఫ్లవర్ మొక్క వేసినా మనం అలాగా కాలువలకి నీళ్లు పెట్టుకొని గుచ్చుకుంటే ఆ మొక్క అనేది మంచిగా నిలబడేటట్టు గుచ్చుకున్నాం అనుకోండి, మన చేతికి మట్టి అంటకుండా దానికి మొక్కకు అనేది మట్టి తగులుతుంది. అదే నీళ్ళ తడి లేకపోతే ఆ మొక్కకి మన చేతికి మట్టి వచ్చి మొక్క ఎమ్మడబడి వచ్చిద్ది, చేయి ఎమ్మడబడి మొక్క వచ్చేసిద్ది. అందుకని ఎప్పుడైనా నీళ్లు కట్టుకుంటూ మొక్కనైతే గుచ్చుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా టమాటా మొక్కనైతే అలాగ గుచ్చుకోవాలి. చూడండి, ఒక్కొక్క చోట అయితే చావు మొక్క పోయింది, ఒక్కొక్క చోట పోలేదు. నీళ్లు కట్టిన తర్వాత ఇది దుక్కి మందు ఇరవై ఇరవై డిఏపి. ఇది రెండు కట్టలు అయితే ఎకరానికి ఒక కట్ట లెక్క. ఇది రెండు ఎకరాల టమాటా వేసాం కదా మేము, అందుకని ఎకరానికి ఒక కట్ట లెక్క రెండు కట్టలు అయితే తీసుకొని వచ్చాము. ఈ నీళ్లు కట్టిన తర్వాత నీళ్ళ తడి మొత్తం కొంచెం ఆరిపోయిన తర్వాత దుక్కి మందునైతే మనం చల్లుకోవాలి. అప్పుడు ఆ తడి నిమ్ము మీద ఆ డిఏపి అనేది గుంజుకుంటుంది, ఆ నిమ్ము అనేది ఆ మందునైతే గుంజుకుంటుంది. అందువల్ల మొత్తం తడి కట్టిన తర్వాత చూడండి అలాగా మందు అయితే చల్లుకోవాలి. ఈ డిఏపి అనేది మొక్కకు బలం ఇవ్వటానికి, మొక్క పెరగటానికి సహకరిస్తుంది కాబట్టి వారం అవుతుంది కదా మొక్క వేసి, అందుకని చూడండి వేసిన మొక్క టమాటా మొక్క బతికిన మొక్క అది. వారం అవుతుంది కదా ఇది వేసి, మొక్క అయితే బతికింది. అక్కడక్కడ మొక్క చనిపోయింది కాబట్టి ఈరోజు చావు మొక్క వేద్దామని వచ్చాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, రైతులకి సపోర్ట్గా ఉండండి. Thanks for watching. Thank you.